Hi viewers, welcome to Bhaskars area. ఆంధ్రప్రదేశ్లోని ఎయిడెడ్ పాఠశాలల్లో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పటికే చాలా రకాల నోటిఫికేషన్స్ అనేవి విడుదల చేసింది. మరి ఈ నోటిఫికేషన్స్ అన్నిటికి కూడా పరీక్షలు అనేవి ఆన్లైన్ విధానంలో నిర్వహించబోతోంది ప్రభుత్వం. మరి వీటికి సంబంధించిన హాల్ టికెట్స్ కూడా విడుదలయ్యాయి. ఈ నెల 25వ తేదీ నుంచి పరీక్షలు అనేవి ప్రారంభం కాబోతున్నాయి వివిధ జిల్లాల్లో. ఇప్పటికే కర్నూలు మరియు తిరుపతి జిల్లాల్లో పరీక్షలు నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేసి హాల్ టికెట్స్ కూడా విడుదల చేయడం జరిగింది. కాబట్టి ఎవరైతే తిరుపతి మరియు కర్నూలు జిల్లాకు సంబంధించి ఎయిడెడ్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ కు దరఖాస్తు చేశారో అటువంటి వారంతా మీ యొక్క హాల్ టికెట్స్ ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. మరి హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవాలంటే మీరు csc.ap.gov.in అనే వెబ్సైట్ ని ఓపెన్ చేయాలి. ఈ వెబ్సైట్ యొక్క డైరెక్ట్ లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్ లో కూడా ఉంది. మీరు ఆ లింక్ ని క్లిక్ చేయంగానే ఈ వెబ్సైట్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇందులో మీరు ఎయిడెడ్ రిక్రూట్మెంట్ అనే ఆప్షన్ ని క్లిక్ చేయాలి. ఎప్పుడైతే ఎయిడెడ్ రిక్రూట్మెంట్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తారో అప్పుడు మీకు ఈ విధంగా ఎయిడెడ్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ అంటూ అన్ని నోటిఫికేషన్స్ కూడా కనిపిస్తాయి. ఇందులో మరి మనం చూస్తూ ఉన్నాం కర్నూలుకు సంబంధించి ఆదోని మరియు కర్నూలు అర్బన్ సంబంధించి మొత్తం మనకి ఇక్కడ 4 నోటిఫికేషన్స్ కనిపిస్తున్నాయి. ఈ 4 నోటిఫికేషన్స్ కు దరఖాస్తు చేసినటువంటి అభ్యర్థులు, అలాగే తిరుపతి గూడూరులో 3 పోస్టులకు దరఖాస్తు చేసినటువంటి అభ్యర్థులు, ఈ అభ్యర్థులంతా మీ యొక్క హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేయడానికి ఇక్కడే మనకు డౌన్లోడ్ హాల్ టికెట్ అనే ఒక ఆప్షన్ కనిపిస్తుంది. మీరు ఈ డౌన్లోడ్ హాల్ టికెట్ అనే ఆప్షన్ ను క్లిక్ చేయాలి. ఎప్పుడైతే డౌన్లోడ్ హాల్ టికెట్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తారో అప్పుడు మీకు ఎంటర్ అప్లికేషన్ ఐడి అంటూ ఒక టెక్స్ట్ బాక్స్, తర్వాత డేట్ ఆఫ్ బర్త్ అంటూ మరొక బాక్స్ కనిపిస్తుంది. మొదటగా మీరు ఎంటర్ అప్లికేషన్ ఐడి అన్న చోట మీ యొక్క అప్లికేషన్ ఐడిని ఎంటర్ చేయండి. మరి మీరు ఆన్లైన్ లో అప్లై చేసినప్పుడు మీకు ఒక ఐడి జనరేట్ అయి ఉంటుంది. ఆ ఐడి జనరేట్ అయినటువంటి ఐడిని ఇక్కడ ఎంటర్ చేసి తర్వాత ఇక్కడ మీరు అప్లికేషన్ లో అప్లై చేసేటప్పుడు ఏదైతే డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చారో ఆ డేట్ ఆఫ్ బర్త్ ను మీరు ఇక్కడ చూడండి MMDDYYY అని ఉన్నాయి. అంటే ఫస్ట్ మంత్, తర్వాత డేట్, తర్వాత ఇయర్ ఎంటర్ చేసేటట్లయితే ఆ విధంగా ఎంటర్ చేయాలి. లేదంటే నేరుగా ఇక్కడ క్యాలెండర్ ని సెలెక్ట్ చేసుకొని మీరు ఏ తేదీన పుట్టి ఉంటే ఆ తేదీని మరి ఇందులో సెలెక్ట్ చేసుకున్నా మీకు సరిపోతుంది. Application ID, date of birth enter చేసి ఇక్కడ జనరేట్ అనే ఆప్షన్ క్లిక్ చేయంగానే మరి ఒకవేళ మీ యొక్క హాల్ టికెట్ అనేది విడుదల అయి ఉంటే ఆ హాల్ టికెట్ అనేది జనరేట్ అవుతుంది. ఆ హాల్ టికెట్ ను డౌన్లోడ్ చేసుకొని మీకు అందులో సూచించినటువంటి సెంటర్ లో అందులో సూచించినటువంటి టైం కి డేట్ కి మీరు వెళ్ళి పరీక్ష రాయాల్సిన అవసరం ఉంటుంది. మరి పరీక్ష రాసినటువంటి అభ్యర్థుల్లో మెరిట్ అభ్యర్థులను ఈ పోస్టులకు ఎంపిక చేసే అవకాశాలు ఉంటాయి. మరి ఇప్పటికే కర్నూలు జిల్లాకు సంబంధించి అలాగే తిరుపతి జిల్లాకు సంబంధించి మరి హాల్ టికెట్స్ కూడా విడుదల చేశాం అంటూ పత్రికా ప్రకటన కూడా చూసాం. తిరుపతి జిల్లా వారికి అయితే 25, 27వ తేదీల్లో పరీక్ష అనేది జూ పార్క్ రోడ్ లో ఉన్నటువంటి అయాన్ డిజిటల్ జోన్ లో పరీక్ష అనేది జరగబోతోంది. ఇక కర్నూలు జిల్లా వారికి అయితే మరి 25వ తేదీ నుంచి 31వ తేదీ వరకు మరి కేవి సుబ్బారెడ్డి సొసైటీకి సంబంధించినటువంటి పరీక్షా కేంద్రంలో పరీక్షలు అనేవి జరగబోతున్నాయి. కాబట్టి కర్నూలు మరియు తిరుపతి జిల్లాకు సంబంధించినటువంటి అభ్యర్థులు హాల్ టికెట్స్ ను డౌన్లోడ్ చేసుకుని పరీక్షకు హాజరు కావచ్చు. ఇది మనం ఎయిడెడ్ పాఠశాలలకు సంబంధించిన హాల్ టికెట్స్ ని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి అనే దానికి సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని, ముఖ్యంగా ఎయిడెడ్ స్కూల్స్ కు సంబంధించిన అప్డేట్స్ ను bhaskars area మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటుంది. మరి ఈ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ తో షేర్ చేయండి. Thank you. Thank you for watching this video.